TFC Spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. వృశ్చిక రాశి చాలామంది భయపెడుతూ ఉంటారు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ద్వాదశ శని, ఎలినాటి శని, ఇలా ఇవన్నీ కూడా శని మహారాజుని ఫుల్గా బదనాం చేసేసారు. నరేంద్ర మోడీ గారికి ఏ విధంగా అయితే ఢిల్లీలో రాజచక్రాన్ని తిప్పుతున్నాడో ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ వారంలో బ్రహ్మాండంగా మనశ్శాంతితో మీరు హాయిగా ఉంటారు. సో ఈ అర్ధాష్టమ శని భయం నుంచి బయటకు వచ్చేసేయండి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు కనబడుతుంది, ప్రమోషన్స్ కనబడుతున్నాయి. మీరు కోరుకున్నటువంటి చోట కాకపోయినా మీకు మ్యూచువల్ కన్సెంట్తో మీకు ఈ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకి అడ్మినిస్ట్రేషను, ప్రైవేట్ ఉద్యోగస్తులకి మేనేజ్మెంటు ఇద్దరు కూడా మిమ్మల్ని గుర్తించి మీకు శాలరీస్ని పెంచడానికి అనేటటువంటిది కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహు ప్రభావం వలన మీ పిల్లలు మొండి వైఖరితో పాటు వాళ్ళకి సమానంగా మీరు కూడా మొండిగా ప్రవర్తించడం ద్వారా కుటుంబంలో ఉన్నటువంటి మనశ్శాంతిని తల్లిదండ్రులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా పిల్లలతో డీల్ చేసినప్పుడు డీల్ లైక్ ఎ ఫ్రెండ్ అనేటటువంటి friendly policing, friendly student teacher student relationship లాగా మీరు మీ పిల్లల్ని డీల్ చేయాల్సినటువంటి అవసరం ఈ వారంలో ఉంది. ఈ సాఫ్ట్ ప్లానెట్ కాబట్టి గురుడు మీ యొక్క శత్రువులను అందరినీ కూడా మిత్రులను చేస్తాడు. మీ యొక్క ధన ఆదాయపు మార్గాలు అనేకమైనటువంటి ఇంతవరకు కూడా చాలామందిని మీరు చూస్తే ఈజీ ఎర్నింగ్ ఉంటుంది. కానీ మీరు కూడా ఎంతకాలం ఈజీ ఎర్న్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఈ వారంలో హార్డ్ ఎర్న్డ్ మనీ, ఎక్కువ కష్టపడితేనే ఫలితం, రొట్టె కొద్ది పిండి కొద్దే రొట్టె అనేటటువంటి చందాన మీరందరూ కూడా మీ వృత్తి శైలిని, వర్కింగ్ కల్చర్ని మీరు మార్చుకుంటారు. అండ్ కాస్ట్లీ గ్యాడ్జెట్స్ని మీరు ఇళ్లల్లో కొనుక్కుంటారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి. అలాగే శనీశ్వరుడి గుళ్ళకి పొండి, వెళ్ళి చక్కగా శనీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. శనికి తైలాభిషేకాన్ని నువ్వుల నూనెతో మీరు చేసుకోండి. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రం జపంతో. అండ్ ఇవి కేవలం ఈ స్వల్పకాలికమైనటువంటి రెమెడీస్, తక్కువ ఖర్చుతో చేసేటటువంటి ఈ యొక్క రెమెడీస్తో మీ కోరికలు కూడా ఎలా ఉండాలి అంటే ధర్మబద్ధంగా ఉండాలి. మనం ఒక కొబ్బరికాయ కొట్టి కోటి రూపాయలు ఇచ్చేయండి అంటే ఆయన శనీశ్వరుడు ఇవ్వడు. సో ప్రాక్టికల్గా ఉండి ప్రాక్టికల్గా ఆలోచించడం ద్వారా మీకు శుభమైనటువంటి మనశ్శాంతి, శుభమైనటువంటి ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారికి కలుగుతాయి.